Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. వైసీపీ నేతల్లో రెడ్ బుక్ భయం చాలా క్లియర్, క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పటికే పలువురు కీలక నేతలు కేసుల భయంతో కనిపించకుండా పోయారు. నాయకులతో పాటు వైసీపీతో అంటగట్టిన జగన్ భక్తితో ఉన్న అధికారులు కూడా ఇప్పుడు అదే భయంతో వణికిపోతున్నారంట. సాక్షాత్తు వైసీపీ అధినేత జగన్ సైతం పదే పదే రెడ్ బుక్ జపం చేస్తున్నారు. తాజాగా తిరుమలలో రోజా రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగంపై కూడా ఆవిడ వాపోయారు. సో అంటే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందంటూ కూడా చాలా ఫైర్ అయ్యారు ఆవిడ. సో అంటే లోకేష్ వార్నింగ్ ఎఫెక్ట్ వైసీపీలో ఏ రేంజ్లో పనిచేస్తుందో మనకి ఇట్టే అర్థమైపోతుంది. వైసీపీ హయాంలో తెలుగుదేశం టీడీపీ నేత లోకేష్ పై వైసీపీ నేతలు సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేసేవారు, పప్పు పప్పు అంటూ కూడా హేళన చేసేవారు ఒక రకంగా. సో మీడియా సమావేశాల్లో ఇంకా సభల్లో Chandrababu సహా నారా లోకేష్ని టార్గెట్ చేసుకుని ఇష్టారీతిలో మాట్లాడేవారు. ఇక కొడాలి నాని, వల్లభనేని వంశీ, జోగి రమేష్, ఆర్కే రోజా, పేర్ని నాని వంటి నేతల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు మాట్లాడే మాటలు తెలుగు రాష్ట్రాలు అందరికీ తెలుసు. సో వాళ్ళు లోకేష్ని తిట్టని రోజు లేదంటే అతిశయోక్తి కాదు. పప్పు ఎమ్మెల్యేగా కూడా గెలవలేడు, అసెంబ్లీ గేట్లు కూడా తాకలేడంటూ కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. సో లోకేష్ లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్రను అడ్డుకునేందుకు వైసీపీ ప్రభుత్వం అనేక ప్రయత్నాలు చేసింది. కానీ ప్రభుత్వ కుట్రలను తిప్పికొడుతూ తెలుగుదేశం నేతలు, కార్యకర్తల అండదండలతో లోకేష్ యువగళం పాదయాత్రను విజయవంతంగా పూర్తి చేశారు. పాదయాత్ర సమయంలో తెలుగుదేశం శ్రేణులు ఇంకా ప్రజల పట్ల వైసీపీ నేతలు కొందరు ఇంకా అధికారులు కానీ వ్యవహరిస్తున్న తీరుతో చలించిపోయిన లోకేష్ రెడ్ బుక్ ఓపెన్ చేస్తున్నట్లు ప్రకటించారు. సో రాష్ట్రంలో అధికారాన్ని అడ్డుపెట్టుకొని హద్దులు దాటి ప్రవర్తించిన వైసీపీ నేతలు అధికారుల పేర్లను ఆ రెడ్ బుక్ లో ఎంటర్ చేస్తూ వచ్చారు. ఎన్నికల ప్రచారంలో చివరి సభ వరకు రెడ్ బుక్ ను మెయింటైన్ చేశారు లోకేష్. సో అప్పట్లో రెడ్ బుక్ పై వైసీపీ నేతలు సటైర్లు కూడా వేశారు. ఇప్పుడు సీన్ పూర్తిగా మారిపోయింది. వైసీపీ శ్రేణుల్లో రెడ్ బుక్ టెర్రర్ స్పష్టంగా కనిపిస్తుంది. లోకేష్ రెడ్ బుక్ పేరు వింటేనే జగన్ సైతం భయపడుతున్నారు. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెల రోజులకే ఏపీలో అరాచక పాలన జరుగుతుందంటూ జగన్ ఢిల్లీ వెళ్లి ధర్నా చేసి వచ్చారు. సో ఆ ధర్నా సమయంలో లోకేష్ రెడ్ బుక్ ను జగన్ ప్రధానంగా ప్రస్తావించారు ఢిల్లీలో కూడా. అంటే ఆయన ఆయనలో ఎంత భయం ఉందో అర్థం చేసుకోవచ్చు. ఆ తర్వాత కూడా వైసీపీ నేతల సమావేశాల్లోనూ మీడియాతో మాట్లాడిన సమయంలోనూ పలుమార్లు జగన్ రెడ్ బుక్ జపం చేశారు. సో వైసీపీ లీగల్ సెల్ ప్రతినిధులతో జరిగిన సమావేశంలోనూ రెడ్ బుక్ గురించే ప్రధానంగా ప్రస్తావించారు జగన్. రెడ్ బుక్ తో వైసీపీ నేతలు అప్రమత్తంగా ఉండాలని, వారికి అండగా వైసీపీ లీగల్ సెల్ ప్రతినిధులు ఉండాలని జగన్ సూచించినట్టు తెలుస్తుంది. అలా రెడ్ బుక్ రెడ్ బుక్ అంటూ జగన్ పదే పదే జగన్ జపం చేస్తుండడంపై వైసీపీ నేతలు కూడా ఆశ్చర్యపోతున్నారంట. ఎందుకంటే మొన్నటిదాకా సీఎంగా ఉన్నప్పుడు అసలు ఎవరికీ భయపడలేదు జగన్, అలాంటిది ఇప్పుడు రెడ్ బుక్ కోసం, ఒక బుక్ కోసం ఎందుకు అంత ఇది అవుతున్నారని చెప్పి పార్టీ కార్యకర్తల్లోనే క్యాడర్లోనే ప్రశ్నిస్తున్న పరిస్థితి. సో ఎన్నికల ముందు వరకు రెడ్ బుక్ అంటే పట్టించుకుని జగన్ ఇప్పుడు మాట్లాడితే రెడ్ బుక్ అంటూ వణికిపోతున్నారని వైసీపీ క్యాడర్లో కూడా చర్చ జరుగుతుంది.
సో వైసీపీ హయాంలో అవినీతి అక్రమాలు, భూ కబ్జాలకు పాల్పడిన వైసీపీ నేతలపై కూటమి ప్రభుత్వం గట్టిగా ఫోకస్ పెడుతుంది. ఇప్పటికే మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడు కూడా అరెస్ట్ అయ్యారు. జోగి రమేష్ సైతం రేపు మాప అరెస్ట్ అయ్యడం అవడం కూడా ఖాయమంటున్నారు రాజకీయ వర్గాల్లో. సో ఈ ఆక్రమంలో రెడ్ బుక్ పై మంత్రి లోకేష్ క్లారిటీ ఇచ్చారు. రెడ్ బుక్ లో నోటైన ఎవరిని వదిలిపెట్టమని కూడా స్పష్టం చేశారు ఆయన. అలాగే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూ కబ్జాల ఆరోపణలపైన విచారణ జరుగుతుంది. త్వరలో పెద్దిరెడ్డి జైలుకి వెళ్లడం ఖాయంగా కనిపిస్తుంది. వల్లభనేని వంశీ, కొడాలి నాని, రోజా ఇలా వైసీపీ నేతలు ఒక్కొక్కరిపై వరుసగా కేసులు నమోదవుతుండటంతోనే తొందరలో తన వంతు కూడా వస్తుందని జగన్ భయపడుతున్నారని వైసీపీ వర్గాల్లోనే చర్చ జరుగుతుంది. జగన్ నిత్యం ఏపీలో అరాచక పాలన సాగుతుందని ప్రచారం చేయడం, పదే పదే రెడ్ బుక్ గురించి తలుచుకుని వణికిపోవడం చూస్తున్న వైసీపీ నేతలు జగన్ తీరు పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ప్రతి సందర్భంలోనూ జగన్ రెడ్ బుక్ గురించి ప్రస్తావన చేస్తున్నారు. ప్రస్తుతం వైసీపీ నేతలపై జరుగుతున్న విచారణ, నేతల అరెస్టులకు కారణం రెడ్ బుక్ అని జగన్ భావిస్తున్నట్టు కనిపిస్తుంది. సో జగన్ భయం చూస్తూ ఆయనకు రెడ్ బుక్ జ్వరం పట్టుకుందని ఆ పార్టీ నేతలే సటైర్లు విసురుతున్నారు. సో ఈ రెడ్ బుక్ ఫేవర్ పై మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.